పత్రికా విలేకరులందరికీ నమస్కారం. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చి సుమారు ఐదు మాసాలు కావస్తుంది. మీరు ఐదు మాసాల్లో స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కోళ్ళ లలిత్ కుమార్ గారు ఎలక్షన్ ఇచ్చినటువంటి హామీలు అవుతామని, మరి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పెట్టిన సూపర్ సిక్స్ అవుతామని, అందులో కొన్ని మాట ప్రకారం మూడు నాలుగు మరి గ్యాస్ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్ అవుతామని, మరి నాలుగు వేల రూపాయలు పెన్షన్ అవుతామని, మరి అలాగే మరి ఒకటో తారీఖుని జీతాలు మరి ఉద్యోగస్తులకు ఇవ్వడంలో అవుతామని, మరి డిఎస్సి ఈ నెలలోనే నోటిఫికేషన్ ఇవ్వడంలో అవని, అలాగే ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడంలో అవని, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి స్థానిక ఎమ్మెల్యే ఇచ్చినటువంటి హామీల్లో ఒకటొకటిగా మరి గతంలో మరి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి చిట్టుపాడు గ్రామంలో గత ప్రభుత్వం టైంలో తల్లి కూతురు చనిపోవడం జరిగింది. కేవలం ఫ్లేర్ అంబులెన్స్ లేకే. మరి అదే విషయం మరి ఇప్పుడు మేడం గారు అసెంబ్లీలో మరి ప్రస్తావించి మరి పార్లమెంట్ దృష్టిలో ఎంపీ గారి ద్వారా పెట్టి ముప్పై ఐదు లక్షల పదిహేను ముప్పై ఐదు లక్షల పదిహేను వేల రూపాయలు చిట్టుపాడు గ్రామానికి రోడ్డు మంజూరు చేయడం జరిగింది. అలాగే మరి ఏజెన్సీ ప్రాంతానికి, మొత్తంగా ఏజెన్సీ ప్రాంతానికి నలభై ప్లేయర్ అంబులెన్సులు కూడా వెంటనే మాటలు మరి హామీ ఇవ్వడం జరిగింది. మరి అదే కాకుండా మన పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఎస్కోట్ నియోజకవర్గాన్ని విశాఖ జిల్లాలో కలపమని గతంలో ఉన్న ప్రతిపాదనలే మళ్ళీ మేడం గారు కూడా మరి ప్రతిపాదన చేసి అసెంబ్లీలో మరి ప్రస్తావించడం జరిగింది. అలాగే కొత్త వాళ్ళు ఇచ్చిన ఇచ్చినటువంటి హామీ ప్రకారం కొత్త వలస గిరి మామూలుగా యూనివర్సిటీ అవుతామని, అలాగే మన ఎస్కోట ప్రాంతంలో ఉన్న అభివృద్ధి విషయంలో ప్రతిదీ కూడా మరి మేడం గారు అసెంబ్లీలో మరి ప్రతిపాదించడం, అలాగే నేను మరి స్వాతంత్ర సమరయోధులు మరి గురిపాటి బుచ్చప్పారావు గారు కూడా మరి ఆయన పేరు తాటిపూడి రిజర్వాయర్కి పెట్టాలని కూడా ప్రతిపాదన జరిగింది. ఇలాగా ఎన్నో సమస్యల మీద వాళ్ళ ఆవిడ ఇచ్చినటువంటి ఎలక్షన్లో ఎక్స్ ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మరి నెరవేర్చడానికి ముందుండి ఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడైనా గతంలో ఏ ఎమ్మెల్యే కూడా ఒకేసారి ఒకే నెలలో మరి ఇన్ని సమస్యల మీద అసెంబ్లీలో ప్రస్తావించి మరి ఎస్కోట మండలంలో ఉన్నటువంటి ప్రజల తాలూకా సమస్యలు అన్నీ కూడా కొన్ని తీర్చినందుకు ఎస్కోట మండలం తరఫున మరి లలిత్ కుమార్ కోళ్ళ
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.